ఈ రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక పరిపాలనని అంతమొందించి chandrababu naidu గారు, pawankalyan గారు, మోడీ గారు, లోకేష్ గారి నాయకత్వాల్లో కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చే కార్యకర్తల సహకారంతో కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించిన ప్రజలందరికీ కూడా మొట్టమొదటిసారిగా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తాము. మరి ఏలూరు జిల్లాలో కేవలం గత ప్రభుత్వం యొక్క వైఫల్యాల మూలంగా ఈ రాష్ట్రంలో, ప్రత్యేకంగా ఈ జిల్లాలో అనేక గొప్ప పనులు, అంటే ప్రజలకి ఉపయోగపడే పనులు, రైతులకు ఉపయోగపడే పనులు, రాష్ట్రానికి అభివృద్ధిని అందించే పనులు చతికిల పడిపోయినాయి అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. దాంట్లో ముఖ్యమైనది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లైఫ్ లైన్ ప్రాజెక్టు పోలవరం ఏదైతే ఉందో, వైఎస్ఆర్ ప్రభుత్వం చేతకానితనం మూలంగా అది ప్రాజెక్ట్ పూర్తి కాకుండా ప్రజలకి ఫలాలు అందుకోకుండా మధ్యలో నిలిచిపోయింది. కేవలం అహంకారంతో chandrababu naidu గారికి, తెలుగుదేశం పార్టీకి పేరొస్తుందనే ఒక నీచ ఆలోచనతో చింతలపూడి ప్రాజెక్ట్ త్రాగునీటి కోసం, సాగునీటి కోసం ఉపయోగపడే ప్రాజెక్ట్ని అర్ధాంతరంగా ఆపేసి తుప్పు పట్టే విధంగా చేశారు. అదే కాకుండా మరి ఈ జిల్లాలో ప్రత్యేకంగా పామాయిల్ రైతులు ఉన్నారు. ఈరోజు పామాయిల్ సాగు రైతులకి వరప్రసాదం లాంటిది. చాలా పంటల కంటే కూడా రైతులు ఆర్థికంగా బలోపేతం చేసే పంట పామాయిల్ పంట. ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి సహకారం లేకోకుండా గతంలో chandrababu naidu గారు ఉన్నప్పుడు ఈ హార్టికల్చర్ అభివృద్ధి కోసం డ్రిప్ ఇరిగేషన్ సదుపాయాలు కానివ్వండి, సబ్సిడీతో అనేక వ్యవసాయ పరికరాలు, వ్యవసాయాన్ని యాంత్రీకరణ చేయాలనే ఉద్దేశంతో అనేక సబ్సిడీలు ఇచ్చేవారు. ఆ సబ్సిడీలన్నింటినీ కూడా ఎత్తివేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. పామ్ ఆయిల్ మొక్క కేవలం పది రూపాయలకి తెలుగుదేశం ప్రభుత్వంలో ఇస్తే దాన్ని ఈరోజు నాలుగు వందలు మూడు వందల రూపాయలకి కొనుక్కోవాల్సిన దుస్థితికి ఈరోజు రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. వీటన్నిటినీ కూడా పరిష్కరించడం కోసం, అదేవిధంగా మామిడి రైతులు కూడా, మామిడి రైతులకి అనేక సమస్యలుంటే ఆ సమస్యలు మాకు పట్టవు అన్నట్లు గత ప్రభుత్వం వ్యవహరించిన తీరు మనందరికీ తెలుసు. ఆ విధంగా కాకుండా chandrababu naidu గారి నాయకత్వంలో, pawankalyan గారి నాయకత్వంలో, అదేవిధంగా బీజేపీ లోకేష్ గారు అందరి నాయకత్వంలో మన జిల్లా సమస్యలు పరిష్కరించడానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను. chandrababu naidu గారి సహకారంతో, అదేవిధంగా మన ఎంపీ గారు ఉన్నారు, మన ఎమ్మెల్యేలు ఉన్నారు, ఉత్సాహవంతులైన ఎమ్మెల్యేలు, అదేవిధంగా యువకుడు, అన్ని విధాల పనిచేయగలిగిన శక్తి సామర్థ్యాలున్న ఎంపీ మనకున్నారు. కాబట్టి మన సీనియర్ నాయకులు, కార్యకర్తల సహకారంతో పోలవరం ఏదైనా సరే అది రాష్ట్ర ప్రభుత్వ ప్రియారిటీలో నెంబర్ వన్ గా ఉన్న విషయం మనకు తెలిసిందే. chandrababu naidu గారు దాన్ని తప్పకుండా ఐదు సంవత్సరాల్లో తెలు తెలుగుదేశం ప్రభుత్వం సమయంలోనే పోలవరాన్ని పోలవరం ప్రాజెక్టుని ప్రారంభిస్తామనడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా చింతలపూడి ప్రాజెక్టుని కూడా తప్పకోకుండా ఈ ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు రాబోయే రెండు సంవత్సరాల్లోనే పూర్తి చేస్తానికి అన్ని విధాలా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనం చేస్తాం. ఇంకొక ప్రధానమైన రంగం ఇక్కడ అక్వా రంగం. ఈ దేశంలోనే మన అక్వా రైతులు తలమానికంగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అక్వా ప్రోడక్ట్స్ అంతా కూడా దేశంలో నలుమూలలుగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా వెళ్తున్న పరిస్థితులు, ఎగుమతులు చేస్తున్న పరిస్థితులు మనకు తెలుసు. దానికి ప్రభుత్వం తరపు నుంచి ఎన్నో మాటలు చెప్పినా, ఎన్నో అబద్ధపు హామీలు ఇచ్చినా అవన్నీ కూడా అమలు కాకపోవటం మూలంగా వాళ్ళంతా కూడా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. మరి అక్వారంగ రైతులతో మాట్లాడి వాళ్ళ సమస్యను ఏ విధంగా పరిష్కరించాలో తప్పకుండా మేమందరం కలిసి మేము అక్వారంగ రైతులకి బాసటగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను. వీటికి తోడు మరి తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు గత ఐదు సంవత్సరాల్లో కూడా. అనేక కేసులు పెట్టి వాళ్ళని వేధించారు కేవలం రాజకీయ కక్షలు. వాటన్నిటినీ కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాటి మీద తగు చర్యలు తీసుకునే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటాం. అంతేకాకుండా కార్యకర్తల్ని ఎల్లవేళలా మేము అండగా ఉండి వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. వాళ్ళకి అన్ని విధాలా కూడా చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పేసి మనం చేస్తూ, మరి కార్యకర్తలకి నాయకులకు కూడా మా అందరి తరపున మనం ఏమిటంటే, ఈ గెలుపు ఏదైతే ఉందో ఇది అఖండ విజయం.
మళ్ళీ చరిత్రలో చరిత్రలో లేదు, భవిష్యత్తులో వస్తుందో రాదో కూడా తప్పకుండా రావాలని ప్రయత్నం చేస్తాం, కానీ వస్తుందో రాదో కూడా భగవంతుడు ఆశీర్వాదం. కానీ దీన్ని ఒక బాధ్యతగా తీసుకోవాల్సిన అవసరం నాయకుల మీద, కార్యకర్తల మీద కూడా ఉందని చెప్పేసి మనం చేస్తాను. వెంటనే మేమంతా కూడా ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ప్రారంభిస్తాం తప్పితే కేవలం వేధింపులు లేకపోతే అటువంటి చర్యలకి దిగువని చెప్పేసి మనం చేస్తాం. కేవలం ప్రతిపక్షం ప్రజల దృష్టిని మరల్చేందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు దౌర్జన్యాలు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు ప్రజల దృష్టిని మరల్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. చేస్తున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అని చెప్పేసి మనం చెప్తాం. చూస్తే ఒకసారి రాయలసీమలో తెలుగుదేశం కార్యకర్తల్ని మరి అంతమొందించారు. నూజివీడులో తెలుగుదేశం కార్యకర్తల్ని తలకాయలు పాల్గొట్టి హాస్పిటల్ పాలు చేశారు. మేము కక్ష ధోరణితో మేము వెళ్ళమని చెప్పేసి మనం చేస్తాము. దీన్ని ఎంతో బాధ్యతగా తీసుకుని ప్రజల సమస్యలు పరిష్కరించడానికి మా ఎమ్మెల్యేలందరి సహకారంతో, వారి వారి నియోజకవర్గాన్ని ఎంపీగా సహకారంతో వారి వారి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానికి కృషి చేస్తామని చెప్పేసి మనం చేస్తూ, మరి ఈ విజయం సాధించడంలో సహకరించిన పత్రికా రంగానికి, మరి మీడియా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.